హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటే, మొన్న ఆర్గానిక్ మేళా, విశాఖ ఆర్గానిక్ మేళా డిసెంబర్ 4, 5, 6, 7 తేదీలో జరిగింది కదా. ఆ మేళాకైతే చక్కగా వెళ్ళినప్పుడు అసలు నేను మేళాకి వెళ్ళే ఉద్దేశమే నాకేమైనా రేర్ కలెక్షన్స్ సీడ్స్ కానీ మొక్కలు కానీ దొరుకుతాయని వెళ్తాను. అందులో భాగంగా ఈసారి నాకు దొరికిన వెరైటీ ఏంటి తెలుసా అండి, కంపల్సరీగా ఒక్క వెరైటీ మనం ఎప్పుడు పండించింది తెలియనిది, కొత్త రకం లాగా అనిపించేది. కొత్త రకం అంటే మనకి కొత్త రకం కానీ సృష్టిలో అది కొత్త రకం కాదు, మరుగున పడిపోయిన దేశవాళి మన వెరైటీస్ కంపల్సరీగా నాకు దొరుకుతాయండి. ఆ ఉత్సాహంతో నేను ఎక్కువ వెళ్తుంటాను నేను ఆర్గానిక్ మేళాలకి. అలా వెళ్ళేటప్పుడు దొరికింది ఇదిగోండి అద్భుతం. <laughs> ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఎప్పుడు చూడలేదు, మీరు చూసారు లేదు నాకు తెలియదు. ఇది నల్ల బంగాళదుంప, నల్ల బంగాళదుంప. ఇది ఎర్ర బంగాళదుంప, ఎరుపుదండి ఇది. ఇదైతే నేనైతే చూసానండి దుంపలు. అంటే మేము ఎక్కువగా టూర్స్కి వెళ్తుంటాం కదండి. టూర్స్కి వెళ్ళేటప్పుడు చూసాను కొన్ని చోట్ల ఉత్తరప్రదేశ్లో అక్కడ ఎర్రగా ఉన్న బంగాళదుంపలు, ఏంటబ్బా ఎర్రగా ఉన్నాయి అనేసి అనుకున్నాను. కాకపోతే అది తెచ్చాను, నాకు కొన్ని ఒక పావు కేజీ దుంపలు కొనేసి వాళ్ళు ఒక్కొక్కటి ఇమ్మంటే ఇవ్వరు కదా, తెచ్చాను పెట్టాను. కానీ అది కుళ్ళిపోయాను అనమాట. మన జర్నీలో బ్యాగుల్లో పెట్టేస్తాం కదండి, ఒక టూర్ వెళ్ళామంటే వారం 10 రోజులు టూర్ అయిపోతుంది. ఇంకా ఏంటంటే కుళ్ళిపోయింది, పాడైపోయిన బాధపడ్డాను. అయితే ఈ నల్ల బంగాళదుంప మాత్రం నేను ఫస్ట్ టైం చూడడం. చూడండి నల్ల బంగాళదుంప అన్నందుకు ఎలా ఉందో, బ్లాక్ పొటాటో నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం. ఇదిగోండి అక్కడ గిల్లు కూడా చూస్తే ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇలాగా లోపల బీట్రూట్ లాగా ఉందన్నమాట ఇది. మరి ఇది ఎలా వస్తుందో ఏంటో తెలియదు. నీవైతే నాటుకోవడానికి చిన్న చిన్న ప్యాకెట్లు, అది ఒక్కొక్కటి 50 రూపాయలు, అదే ఒక్కొక్కటి కాదు, ఇది ప్యాకెట్లు ఇన్ని వేసి పెట్టారనమాట. 50 రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్ను. ఆ ప్యాకెట్లలోను అవి చక్కగా నేనైతే మాత్రం చాలా సంతోషంగా అమ్మయ్య నేను ఒక పండించిన వెరైటీ దొరికింది ఆనందం తీసుకొచ్చాను. మరి దుంపలు ఎప్పుడు కూడా మన ఇంట్లో బంగాళదుంపలు ఇలా మొలకలు వచ్చేస్తాయి కదండి, ఇలాగా ఇలా మొలకలు వచ్చేస్తాయి కదా. ఇలాగ వచ్చేసి మనం ఏం చేస్తాం, మన గార్డెన్ అంతా తీసుకొచ్చి మన గార్డెన్ లో పెట్టేస్తాం. ఈ వింటర్ లో అయితే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు నేనైతే మాత్రం వీటిని నాటుకోబోతున్నాను. నల్ల బంగాళదుంపలు, ఎర్ర బంగాళదుంపలు, మామూలు మనకు తెలిసిన అన్ని బంగాళదుంపలే. ఇప్పుడు వీటిని నాటుకోవడం చాలా నాకైతే హ్యాపీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, నాటేద్దాం రండి.
చక్కగా ఎంత బాగున్నాయి చూడండి ఎర్ర దుంపలు, నల్ల దుంపలు, బంగాళదుంపల్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని మేళాకి వెళ్ళడం వల్ల తెలిసింది. అక్కడ ఇదిగోండి చామంతి నార్లు కూడా కొనుక్కున్నాను. చాలా కాస్ట్ అయితే ఉన్నాయి, కానీ సీజన్ కదా, మనకు తప్పదు కదా, సరదాగా నాటుదామనేసి చామంతి నార్లు అయితే తీసుకున్నానండి ఇక్కడ. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏ టబ్లో నాటాలా అని వెతుకుతుంటే ఇక్కడ మనకి చామాకు టబ్బు కనిపించిందండి. ఇది చాలా రోజులైంది హార్వెస్ట్ చేయాలి, ఖాళీలే హార్వెస్ట్ చేయలేదు. కానీ ఆకులు మాత్రం ఇవి వస్తూనే ఉంటాయండి. మన పసుపు ఉందంటే మనకు అది కంప్లీట్ అయిపోయిన హార్వెస్ట్ టైం వచ్చేసిన తర్వాత ఇంకా ఆకులు రావాలంటే మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది. కానీ చామాకులు మాత్రం వస్తూనే ఉంటాయి, కింద దుంపలు మాత్రం పాడైపోతాయి అనమాట మనం సకాలంలో తీయకపోతే మాత్రం.
అందుకే ఈ రోజైతే మాత్రం ఈ దుంపలు తీద్దాం అనుకున్నా. మనకు చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇప్పుడు వింటర్లో చాలా టబ్బులు అవసరం. ఈ చామాకు అంటారు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మనం ఏ సీజన్లో పెట్టినా కూడా మనకు చక్కగా ఆకుకూర వస్తుంది, చక్కగా మనకి చామదుంపలు అయితే వస్తాయి. కాబట్టి అందుకు నేనైతే మాత్రం ఇక్కడ చామాకు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఆకులు చాలా వాల్యుబుల్ కదండి, మెడిసిన్ వాల్యూస్ కదా. దాని చామాకు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో వేసుకుంటాం మనం, చక్కగా కూర కూడా చేసుకోవచ్చు, చామాకు పొట్లాలు చేసుకోవచ్చు, చామాకుతోని బజ్జీలు కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే మాత్రం చామాకు అయితే నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఈ టబ్బు ఖాళీ చేయడం కోసం నేను సాయంత్రం ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసి టబ్బు అయితే నేను రెడీ చేసేసుకుందామని తీసాను. కానీ దుంపలు ఎన్ని వస్తాయో అని సస్పెన్స్ మాత్రం ఉంటుందండి. ఎందుకంటే చెట్టు కంటే కాయలు కనిపిస్తాయి, ఇన్ని కాయలను రోజు చూస్తుంటాము. ఇవి మాత్రం అలా కాదు కదా, టబ్ పంపుతూ ఉంటే ఒక రకమైన యాంగ్జైటీ ఎన్ని వస్తాయని వంపేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం ఆకుకూర అంతా తీసేసాను. దుంపలు అయితే పైకి చాలా బాగా కనిపిస్తున్నాయి, ఎక్కువే రావచ్చు అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా, చూద్దాం ఎన్ని వస్తాయో. మొత్తం పట్టుకెళ్ళి వంపేద్దామని తీసుకొచ్చి ఇదిగోండి ఆకుకూర అయితే ఎంత ఆకుకూర వచ్చిందండి ఈరోజు అయితే చామాకు హార్వెస్ట్ ఆకు, అలాగే దుంపలు కూడా చూపిస్తాను మీకు. అలాగే ఇంకా ఈ ఆకుకూరను మాత్రం అస్సలు మీరు ఎప్పటికప్పుడు లేతగా ఉన్నప్పుడు కోసుకుని పప్పులో వేసుకుంటే చాలా చాలా ఔషధ గుణాలు కలిగిందనమాట. ఇది కూడా మొత్తం వంపేసాం, ఆ టబ్బుతో తీసుకొచ్చి వంపేసేసరికి చక్కగా ఇదిగోండి నిన్న వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా సపరేట్ చేయాలండి. ఆ కాండము ఆ వేర్లు అన్నీ కూడా కత్తిరితో కట్ చేస్తాను. కట్ చేస్తే ఎన్ని దుంపలు వచ్చాయనేది తెలిసిపోతుంది అనమాట. ఇదంతా కానీ ఇది మాత్రం ఒక పెద్ద ప్రాసెస్ అండి. దుంపలు తీయడము, ఇవన్నీ ఏర్లు తీయడము, కడగడము, ఇదంతా కూడా చాలా పెద్ద పని. అన్నీ చేసే మీకు చూపిస్తాను. వేర్లన్నీ అయితే మాత్రం కత్తిరితో కట్ చేసేస్తానండి. మొక్కలు వేర్లు కట్ చేసేసరికి దుంపలు ఈ విధంగా సపరేట్ అయ్యాయన్నమాట. ఒక కేజీకి ఎక్కువే వచ్చాయండి దుంపలు మాత్రం ఒక టబ్బుకి. ఇన్నాళ్ళు ఆకుకూర తిన్నా మళ్ళీ వారం వారం మంచి చామాకు తింటూ కూడా ఇంతగా మంచిగా మనం దుంపలు తీసుకోగలం. కాబట్టి చామాకుని ఎప్పుడు కూడా మనం పెంచుకోవాలి. ఇప్పుడు వింటర్లో మనకి ఎక్కువ రకాలు మనం పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు పెట్టక్కర్లేదండి, మీరు తర్వాత పెట్టుకోవచ్చు. ఇప్పుడు వింటర్లో పెట్టాల్సిన రకాలు మాత్రం తప్పనిసరిగా మనం పండించేసుకుందాం. ఓకేనండి, చాలా బాగున్నాయి కదా, కడిగేద్దాం నీ వాటర్లో.
చూసారు కదండి, ఈ రోజు హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా చామదుంపలు ఎన్ని వచ్చా శుభ్రం కడిగేశానండి. మంచిగా హార్వెస్ట్ చేసి వెంటనే కడిగేయాలండి ఈ దుంపలు మాత్రం, లేదంటే మట్టి పట్టేస్తుంది, మళ్ళీ మనం గోకుంటూ కూర్చోవాలి. ఇప్పుడు చక్కగా అందులో నీళ్ళల్లో మన హార్వెస్ట్ చేసిన నీళ్ళలో వేసి ఇలా ఇలా అనేసి చక్క ఇసుక మట్టి అంతా చక్కగా వదిలేస్తుంది. ఎన్ని దుంపలు వచ్చాయి, కేజీకి ఎక్కువే వచ్చాయండి. చాలా అబ్బా ఎంత హ్యాపీయో. ఈరోజు ఏదో అది వంపేసి నల్ల దుంపలు పెట్టేద్దాంలే అనుకుంటూ వచ్చాను, కానీ ఎన్ని దుంపలు ఉన్నాయో నాకు తెలీదు. ఇదేంటంటే చాలా రోజులు అయిపోయింది హార్వెస్ట్ చేసేయాల్సిందే, చేయక చూడండి ఇలా మొలకలు కూడా వచ్చేసినాయి అనమాట. మళ్ళీ మనం హార్వెస్ట్ చేసి పక్క నుంచి ఇలాగా మొలకలు వచ్చేస్తాయండి. చూసారు అలాగా మనం హార్వెస్ట్ టైంలో కరెక్ట్గా చేయకపోతే పక్క నుంచి ఆ దుంపే మళ్ళీ మనకి మొలకల రూపంలో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది ఏంటంటే చాలా తక్కువ కాలం పంట అండి. పసుపు అంటే 9 నెలలు 10 నెలల పంట, కానీ ఇది మాత్రం చక్కగా 5 నెలలకే వచ్చేస్తుంది. 4 నెలలు పూర్తి 5 నెలలు వచ్చిన తర్వాత మనం తీసేయవచ్చు. తీయకపోతే ఆకులు మాత్రం వస్తున్నాడు. పసుపు ఉందంటే ఆకులు ఎండిపోతాయి, ఇది ఉందంటే ఆకులు ఎండదండి. పక్కన మళ్ళీ ఒక చిన్న చిన్న ఆకులు పుట్టేస్తుంటది. ఒకసారి నేను మీకు వర్షాల్లో చూపించాను, ఇంత పెద్ద ఆకండి, భోజనం చేయొచ్చు అంత ఆకులు వస్తున్నాయి మాకు అని అనుకుంటే వర్షాలకి.
చాలా బాగా వచ్చేసింది. తర్వాత ఇంకా అలా ఖాళీ లేక టబ్బును అయితే ఖాళీ చేయలేదు. ఇప్పుడైతే ఖాళీ చేస్తే, ఎందుకంటే మనకు కావాలి కదా. ఈ మళ్ళీ ఇప్పుడు నేను పెట్టినాను చామందుంపలు, ఎందుకంటే చామందుంపలు ఎప్పుడైనా పెట్టుకున్నా వస్తాయి. కానీ ఇప్పుడు మన సీజనల్ వెరైటీస్ కంపల్సరీ ఇప్పుడే పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా క్యాబేజీలు, ఈ క్యాబేజీ కాలీఫ్లవర్లు అన్ని కూడా ఇదిగోండి అలాగే నార్లు విత్తనాలు ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి. ఇప్పుడే అర్జెంట్ గా పెట్టుకోవాలి తప్ప తర్వాత రావు. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇది కూర చేసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మార్కెట్ లో తెచ్చుకొని నేను పెడతాను. ఇప్పుడైతే మాత్రం I'm so happy. నాకు కేజీ పైనే వచ్చే, కేజీ పైనే ఉన్నాయండి బాబా, చాలా బరువుగా ఉన్నాయి. పెద్ద ఆకులు వచ్చింది ఈ దుంప నుంచేమో అనుకుంటున్నాను, ఇంత పెద్ద దుంప వచ్చింది కదా ఈ దుంప నుంచి అనుకుంటున్నాను. కానీ రకరకాల షేపుల్లో భలేగా వస్తుంది. ఇదొక షేపు, ఇదొక షేపు, ఇదొక షేపు భలే వస్తాయి. అయితే చక్కగా టబ్ అయితే మాత్రం ఖాళీ చేసాను. ఖాళీ చేసేసి చక్కగా సాయిల్ మిక్స్ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో పెట్టేస్తాను నేనైతే మాత్రం దుంపలు. సాయిల్ మిక్స్ దుంపలు తెలుసు కదండి, మన పసుపుకి దుంప జాతులు అన్నిటికీ కూడా మన మొక్కలు, అదే మన ముల్లంగి, భూమిలో పెరిగే క్యారెట్, బీట్రూట్, పసుపు, అలాగే ఇప్పుడు మనం పెట్టబోతుంది కూడా నల్ల బంగాళదుంప. అవి కూడా ఏంటంటే ఈ దుంప జాతులన్నీ భూమిలో పెరగాలి కాబట్టి ఎక్కువ తడి ఉండకూడదు. మన పోసిన నీరు ఎప్పుడు డ్రైన్ హోల్కి వెళ్ళిపోవాలంటే ఇసుక రేషియో ఉండాలి తప్ప మిగతాదంతా సేమ్ టు సేమ్. అన్ని మొక్కలకు యూనివర్సల్ సాయిల్ మిక్స్ మనం కలుపుకుంటూ మనకి దీనికి ఏంటంటే కొంచెం ఇసుక రేషియో ఎక్కువ వేస్తాను. ఎందుకంటే మీ మట్టిలో ఇసుక, కొంతమంది ఎర్రమట్టి ఇసుక ఇసుకగా ఉంటుంది, వాళ్ళకి అసలు ప్రాబ్లమే లేదు. మా మట్టికి అలా ఇసుక ఎక్కువ ఉండదండి, అందులో ఇసుక కలుపుతుంది అనమాట. మీ ఇసుక అందరం ఒకేలా కలిపేయకూడదు. మీ గార్డెన్లో అంటే మీ ఏరియాలో, మీ జిల్లాలో మీ మట్టి పరిస్థితి ఒకలాగా ఉంటుంది, ఇంకో జిల్లాలో ఇంకో మట్టి పరిస్థితి ఎలాగ ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ మనం చెయ్యాలి. ఒకటేది అందరికీ పనికిరాదు అనమాట. ఇప్పుడు మనం నల్లదుంపలు నాటేద్దాం. ఇదిగోండి ఇంకో దుంప ఉండిపోయిందండి, మట్టిలో కనిపించవు కదా. ఈ విధంగా చక్కగా మనం సాయిల్ మిక్స్ అయితే ఎప్పటికప్పుడు వీడియోలు నేను చేస్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. మళ్ళీ మాట మాట చేసిన బోర్ కొట్టేస్తుంది కదా అందరికీను. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక టబ్బే కట్టి గబగబా కలిపేసామండి. మిగతా ఎక్కువ టబ్బులు ఒక్కోసారి పంపేటప్పుడు అయితే అప్పుడు ఎలాగో వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఈ నల్ల దుంపలు, వీటిని చిన్న పెద్ద పెద్దవి వస్తాయని చెప్పారు. ఏదేమైనా మనం ప్రాక్టికల్ చేద్దామని తీసుకొచ్చాను. ఇదిగోండి ఈ మాత్రం ఇలా కప్పితే చాలు, పూర్తిగా కప్పి అక్కర్లేదు. ఇవి ఇలా దూర దూరంగానే పెడితే మరి కొంచెం కిందన వాటి ప్లేస్ ఉండాలి కదా. ఓన్లీ నల్ల దుంపలే పెడుతున్నానండి. ఇది ఇలా మొలకలు కొంచెం పైకి పెడుతున్నాను. ఇలా మొలకలు చిన్న చిన్న ఉన్నాయి, మొలక ఎటు ఉంటే అటు పైకి పెట్టేయడమే. మొలకలు లేని మామూలుగా పెట్టేయవచ్చు. మొలకలు లేని మరి రావే అనుకుంటారు కానీ అది కూడా వస్తుందండి, అది కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనికి మొలక లేదు, పెట్టిన తర్వాత రావచ్చు, కానీ పూర్తిగా కప్పేయకుండా ఇదిగోండి ఈ విధంగా దీనికి మొలక ఉంది, ఇలా పైకి వస్తాయండి. చక్కగా పెట్టేయండి, ఎందుకంటే ఒకటి మళ్ళీ ఇప్పుడు దాయలేం కదా, పోతుంది ఎక్కడో దగ్గర. ఈ విధంగా అయితే మాత్రం నేను ఫస్ట్ టైం మన గార్డెన్లో <laughs> నల్ల దుంపలు పెట్టాను అనమాట.
ఓకేనా, అయిపోయిందా? అయితే ఇప్పుడు మనకి ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి, చక్కగాను ఈ బంగాళదుంపలు అది జర్మినేషన్ అయ్యి పైకి మొక్క వచ్చేలోగా చిన్న ఆకుకూర విత్తనాలు ఏమైనా వేసేస్తూ ఉంటాను అనమాట నేను. చిన్న తోటకూర, చుక్కకూర అలాగే. చుక్కకూర వేస్తే మళ్ళీ దుబ్బుల్లాగా బుషీగా వచ్చేస్తుంది, కానీ తోటకూర తప్పటికప్పుడు లాగేవచ్చు కదా అనేసి నేనైతే మాత్రం నా దగ్గర ఏదైనా వెరైటీ తోటకూర విత్తనాలు ఏమైనా ఉంటే దాని మీద జల్లేస్తూ ఉంటాను. ఆ విధంగా దీనికైతే ఈ టబ్బుకి ఈ రోజు మనం చక్కగా నల్ల బంగాళదుంపలు నాటుకున్నాం. అయితే ఇంకా ఎర్ర ఉండిపోయినాయి కదండి, ఇంకా ఎర్ర ఉండిపోయినప్పుడు ఇంకా పాత టబ్బులు ఇక్కడ ఏమున్నాయో ఏ తీసివచ్చు, ఆ మొక్క దగ్గర పడిందో చూసి తీసేసి సేమ్ ప్రాసెస్ లోనే ఎర్ర దుంపలు కూడా నాటేస్తాను అనమాట. ఇంకా అది కూడా చూపించాలంటే ఇంక టైం వీడియోలు ఎంత అవుతుంది, నెక్స్ట్ టబ్బు కూడా ఖాళీ చేయాలి కదా. ఇదే ప్రాసెస్ లోనే ఎర్ర దుంపలు కూడా నాటుతాను అనమాట. అందుకు మనకు ఆర్గానిక్ మేళాలు ఎక్కడ జరిగినా కూడా మనం వెళ్తే చాలా నాలెడ్జ్ తెలుసుకుంటామండి. పూర్వం వంటలు, పంటలు, అప్పుడు సాంప్రదాయాలు అన్నీ కూడా ఇప్పుడు వెలికి తీసుకొస్తున్నారు చూడండి. వాళ్ళకి మాత్రం నమస్కారం పెట్టాలండి. ఎందుకనేసి అంటే మనం బాధపడుతూ ఉంటాం, అన్ని మరుగున పడి మా అమ్మమ్మల కాలంలో అలాగా, మా అమ్మ ఇలాగా అది చెప్పుకోవడానికి మిగులుతుంది తప్ప చూడడానికి లేదు. ఇప్పుడు ఈ మేళాల వల్ల ఫ్యామిలీతో అందరం వెళ్ళి చూస్తే మన చిన్ననాటికి గుర్తు వస్తుంది, ఇదిగో ఇది అరిసెలు అప్పుడు తిన్నాం కదా, ఇవి ఇప్పుడు తిన్నాం కదా అని అనేసి. ఆర్గానిక్ మేళాలకు మాత్రం కంపల్సరీ ఎక్కడున్నా అటెండ్ అవ్వండి, చక్కగానే ఎంజాయ్ చేయండి, తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సోయా విత్తనాలు వేయడం చూశారు కదా, ఇదిగోండి సోయ కూర విత్తనాలు నాటాను. ఇందులోని చక్కగా సాయిల్ మిక్స్ కూడా మామూలు యూనివర్సల్ సాయిల్ మిక్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం ఎక్కువగా దగ్గరగా వేసాను అనమాట, అంటే పాత విత్తనాలు వస్తాయో రావో అని దగ్గరగా వేసాను. ఈ విధంగా అయితే మాత్రం చక్కగా వచ్చాయి. ఎంత బాగుంది కదండి. ఈ 50 రూపాయల టబ్బులోనే వేసాను, ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా సరదాగా ఉంది. ఇది మైక్రోగ్రీన్స్ గా కూడా వాడుకోవచ్చు. అంటే ఇంతకు ముందు ఇది మీకు వీడియో చేసాను, మీరు చూసారో లేదో తెలీదు. ఒక షార్ట్ వీడియో కూడా ఇప్పుడు నేను మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇది ఎలా నాటుకున్నాను ఏంటి అంతా, ఈ విత్తనాలు ఎలాగా ఏంటి అనేది కొంచెం వీడియో పెడతాను, ఒకసారి అయితే చూసేయండి. చాలా అసలు ప్రతి విత్తనం ఏది కూడా నాకు వేస్ట్ అయినట్టు ఏమి అనిపించలేదు. నేను వస్తాయో రావో అనేసి ఈ విధంగా వేసేసాను. చక్క చాలా చాలా బాగా వచ్చింది సోయ కూర అనేది. ఇది పెరిగి హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ కూడా ఒక వీడియో తీస్తానండి. మీరు రెగ్యులర్ గా వీడియోలు ఫాలో అవుతూ ఉంటే మాత్రం చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనకి లభిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదండి ఈ రోజు వీడియోలు అప్డేట్ అయితే మాత్రం చక్కగా చామదుంపలు హార్వెస్ట్ చేసుకున్నాము, నల్ల బంగాళదుంపలు నాటుకున్నాము, సోయ కూర విత్తనాలు వేసింది మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సోయ కూర ఎంతవరకు ఇప్పుడు అది అప్డేట్ కూడా ఇచ్చాను మీకు. ఈ విధంగా మనం చక్కగా మనకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గార్డెనింగ్ చేసుకుంటూ మంచి ఆహారాలను అయితే పండించుకుంటూ ముందుకెళ్తున్నాం కదా. అయితే ఈ సోయ కూర గురించి అయితే మాత్రం మన ఆంధ్రాలో తక్కువ అండి, ఆంధ్రాలో వాడడం తక్కువ, ఉత్తరప్రదేశ్లో చాలా ఎక్కువ వాడతారు. అక్కడ కట్టలు కట్టలు కట్టేసి అమ్ముతారు. కాశీ వెళ్ళినప్పుడు ఎక్కువ మనకి వెరైటీస్ చూస్తే మనం ఎక్కడికి ఏ ఊరు వెళ్ళా ముందు ఏ ఏ కూరగాయలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, మనలాంటివేనా ఇంకేదైనా ఆకుకూరలు అంటే కంపల్సరీగా ఏదో డిఫరెంట్గా ఒక్కొక్కటి ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్కటి ఫేమస్గా ఉంటది కదా, అవి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం అయితే మాత్రం సోయకూరని ఈ విధంగా పండించుకుంటున్నాము. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కామెంట్స్ ద్వారా నాకు కొంచెం ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేసి, అలాగే కామెంట్లో మీ మొక్కల గురించి డౌట్స్ ఏమున్నా కూడా చక్కగా నేను నాకు తెలిసినంతలో మీకైతే సమాధానం ఇస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ, కొత్త వాళ్ళైతేనే, పాత వాళ్ళైతే అక్కర్లేదు. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి, వాళ్ళు కొంత నాలెడ్జ్ ఇవ్వడానికి మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కొత్తగా గార్డెన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ఈ వీడియోల వారికి షేర్ చేస్తూ ఉండండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం. ఎందుకంటే మనందరం వీడియోలు చూస్తుండడం వల్ల కూడా మనలోని ఒక రకమైన ఇది పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఏమని చెప్పను, చూసారు మన వాళ్ళు అంటుంటారు సినిమాలు చూసి చెడిపోతున్నారు అనేసి. <laughs> అలాగా మన మొక్కల గార్డెన్స్ వీడియోలు అన్ని చూస్తూ ఉంటే ఇంకొంచెం మళ్ళీ ఉత్సాహం పెరుగుతూ మొక్కల పట్ల ఆసక్తి పెరగడానికి షేర్ చేయమని అడుగుతున్నాను. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.